రాష్ట్ర స్థాయి సీనియర్స్ కబడ్డీ పోటీల్లో జిల్లా పురుషుల జట్టు ప్రతిభ చాటి విజేతలుగా నిలవాలని జిల్లా కబడ్డీ సంఘం అధ్యక్షులు హెచ్ అమిత్ కుమార్ అన్నారు. జిల్లా కేంద్రంలో doctor B R Ambedkar stadium kabaddi గ్రౌండ్లో మాట్లాడారు. వచ్చే నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఎనిమిదవ తెలంగాణ రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. జిల్లా జట్టుకు శిక్షణా శిబిరాన్ని ప్రారంభించి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం శిక్షణ అందించనున్నామన్నారు. జిల్లా క్రీడాకారులు గతంలో జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొన్నారన్నారు. తిరిగి పూర్వవైభవాన్ని జిల్లా జట్టు సంతరించుకుని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని పేర్కొన్నారు. సంఘం ఉపాధ్యక్షులు సిహెచ్ సంపతిరావు మాట్లాడుతూ karimnagar జిల్లా కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర పోటీలు నిర్వహించే బాధ్యతలను అప్పగించినందుకు ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర స్థాయి పోటీలను జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలోనే మనంగా నిర్వహిస్తామన్నారు. జిల్లా పురుషుల జట్లకు ఎంపికైన ప్రాబబుల్స్ను ఈ సందర్భంగా అతిథులు పరిచయం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కబడ్డీ కోచ్ సిహెచ్ మల్లేష్, ఏ పద్య, జిల్లా కబడ్డీ సంఘం వ్యాయామ ఉపాధ్యాయులు అంతర్పుల శ్రీనివాస్, జగిత్యాల జిల్లా నిర్వహణ కార్యదర్శి రఘుపతి తదితరులు పాల్గొన్నారు.
రానున్న డెబ్బై రెండవ రాష్ట్ర స్థాయి కబడ్డీ టోర్నమెంట్ మహిళలకును మెన్స్కి అండ్ ఉమెన్స్కి వచ్చే నెల డిసెంబర్ లెవెన్త్ నుంచి ఫోర్టీన్ దాకా జరగబోతుంది. దాని అనుసంధానంగానే మన డిస్టిక్ karimnagar జట్టు ఒక ప్రాక్టీసింగ్ ప్రాక్టీసింగ్ మరియు టీమ్ ఒక క్యాంప్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు ఒక మంచి అవకాశం వచ్చింది. రాష్ట్ర పెద్దలు, రాష్ట్ర అధ్యక్షుడు క్యాసాని వీరేశమన్న ఈసారి ఈ సెవెంటీ సెకండ్ రాష్ట్ర స్థాయి కబడ్డీ టోర్నమెంట్ మెన్ అండ్ ఉమెన్కి మనకు అవకాశం ఇచ్చిండు ఆర్గనైజ్ చేయడానికి. ఈ వేదిక నేను ఉపయోగించుకొని మాకు అందరూ ఈ ఈ పోటీలకు సహకరించాలని అందరినీ కోరుతున్నాను.
మా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు అమిత్ కుమార్ వారు అమిత్ కుమార్ గారు దీన్ని యొక్క ప్రారంభోత్సవం చేయబోతున్నారు. దాంతోపాటు మా కబడ్డీ అసోసియేషన్ సభ్యులందరి సహాయ సహకారంతో ఈ రాష్ట్ర కబడ్డీ పోటీలు దిగ్విజయంగా నిర్వహించబోతున్నాం. వారి సహాయ సహకారాలు మాకు ఎన్నో ఎల్లవెల్ల అందుతున్నాయని, అదేవిధంగా అమిత్ కుమార్ అయితేనేమి, రాజేందర్ రావు గారు, అదేవిధంగా మా ప్రసాదరావు గారి సహాయ సహకారాలు, మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు, మరియు అదేవిధంగా కలెక్టర్ గారు, సిపి గారు, మరియు పొలిటికల్ మున్సిపల్ కమిషనర్ గారు, వీరందరి సహాయ సహకారాలతోటి మరియు కాంగ్రెస్ లీడర్లు అందరి మినిస్టర్లు అందరితోటి, ఎమ్మెల్యేలు అందరితో సహాయ సహకారాలు తీసుకొని ఈ యొక్క టోర్నమెంట్ను ముందుకు తీసుకుపోతున్నాం. కావ రాబోయే రోజుల్లో కూడా మా యొక్క ఈ కబడ్డీ క్యాంపు ఇరవై రోజుల పాటు నిర్వహించబోతున్నాం. ఈ యొక్క రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు డిసెంబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో నిర్వహించబోతున్నాం.